హాయ్ అండి, ఈరోజు అయితే మా దీంట్లో చికెన్ కర్రీ చాలా సింపుల్గా చేశాను. ఎలా చేసాను చూపిస్తాను. ఫస్ట్ అయితే కారం, ఉప్పు, పసుపు, గరం మసాలా, ధనియా పొడి, బిర్యానీ మసాలా, అలాగే గరం మసాలా కొద్దిగా, తగినంత ఆయిల్ వేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర వేసి స్టవ్ అయితే ఆన్ చేసుకొని స్టవ్ మీద అయితే పెట్టుకుందాం. చాలా సింపుల్ అనమాట, వాటర్ ఏమీ వేయకుండా, ఎందుకంటే ఆల్రెడీ ఇందులో కొద్దిగా వాటర్ అనేది ఉంటుంది కదా చికెన్లో, సో అందుకని వాటర్ అయితే ఏమి వేయట్లేదు. చూసారా ఎంత బాగా వచ్చిందో, చూసారు కదండి, సింపుల్ అయిపోయింది, వాటర్ ఏమీ వేయకుండా ఎంత బాగా వచ్చింది కదా. నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.